నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన వంకలు సరి చేసిన వదిన అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పొద్దున్న పొద్దున్నే పంకజం పిన్ని దగ్గర నుంచి ఫోను. పొద్దున్నే వచ్చే వదిన ఫోన్లతోనే చిరాకొస్తూ ఉంటే ఈ పంకజం పిన్ని కూడా పొద్దున్నే మొదలెట్టిందా ఏమిటి అనుకుంటూ ఫోన్ ఎత్తాను. నేను హలో పిన్ని అనగానే, మీ వదిన ఇలా చేస్తోందేమిటి అనేసింది పిన్ని. వదిన ఏ చేయరాని పని చేసిందోనని నేను హడలిపోయాను. ఏం చేసింది పిన్ని అడిగాను. అంటే నిన్నింకా అడగలేదా? ఆశ్చర్యంగా వినిపించింది అవతల నుంచి పిన్ని గొంతు. వదిన పిన్నిని డబ్బేమైనా అడిగిందా అనుకుంటూ, ఏమడగాలి పిన్ని అసహనంగా అడిగాను. అదేనే నాకు ఫోన్ చేసింది, వరలక్ష్మికి చేసింది, సుందరం వదినకి చేసింది, బంగారింటికి కూడా చేసిందిట అంది పిన్ని. దేనికోసం పిన్ని, ఏమైనా డబ్బులు అడిగిందా? చచ్చా, మీ వదినకు డబ్బులు అవసరమే ఉంది, తనే ఇస్తుందో 10 మందికి అంది పిన్ని. పిన్ని మాటలు వింటున్న నాకు సహనం నశించిపోయింది. మరెందుకు చేసింది ఇంతమందికి? కోపంగా అడిగాను. అది కాదే, మీ వదిన ఏ ఊరైనా వెళ్తోందా? అసలు సంగతి చెప్పకుండా అక్కర్లేని ప్రశ్నలు వేస్తున్న పిన్నిని గట్టిగా అడిగాను. ఆ మాట ఏదో మా వదిన్ని అడగొచ్చుగా, మీకు అందరికి ఫోన్ చేసినప్పుడు నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది అన్నాను. పిన్ని గొంతు శృతి కాస్త తగ్గింది. ఆహా, అది కాదే, పొద్దున్నే మీ వదిన మా అందరిళ్ళకి ఫోన్ చేసి మీ అన్నయ్య ఓ వారం రోజుల పాటు భోజనం చేయటానికి వస్తాడని చెప్పింది. ఏమమ్మా ఊరేమన్నా వెళ్తున్నావా అని అడిగితే లేదంది. వాడికి భోజనం పెట్టడానికి మన ఇళ్లల్లో ఇబ్బందే ఉంటుంది, కానీ తను ఊళ్ళో ఉండి కూడా మీ అన్నయ్యను ఇంకొకళ్ళ ఇంటికి భోజనం చేయమని ఎందుకు పంపుతుందో మాకు అర్థం కాలేదు. నీకు మీ వదిన విషయాలు తెలుస్తాయి కదా అని నేను అడుగుతున్నాను అంది. పిన్ని మాటలు విన్న నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు వదిన ఏ పని చేస్తున్నా ముందు నాకే చెప్తుంది. అలాంటిది నాకేమీ చెప్పకుండా వీళ్ళందరితో మాట్లాడిందంటే ఏదో నాకు నచ్చని విషయమే అయ్యుంటుంది అనుకుంటూ ఆ మాట పిన్ని దగ్గర దాచేస్తూ, ఇప్పుడే చూశాను పిన్ని, పొద్దుటి నుంచి వదిన దగ్గర నుంచి 2 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఇప్పుడే సంగతి ఏమిటో కనుక్కుని చెప్తాను అంటూ ఫోన్ పెట్టేశాను. వెంటనే వదినకు ఫోన్ చేద్దామనుకున్న దాన్ని కూడా ఆగిపోయాను. పని చేసుకుంటూ ఆలోచించాను. నాకు కాకుండా వదిన వీళ్ళందరికీ ఫోన్ చేసిందంటే వదిన నా దగ్గర ఏదైనా దాస్తోందా అనుకుని ఫోన్ చేయబోయి మళ్ళీ ఆగిపోయాను. నా దగ్గర దాచవలసిన విషయం అయితే నేను అడిగినంతలో చెప్పదు కదా అనిపించింది. మరి వీళ్ళందరూ నాకు చెప్పకుండా ఉండరని వదినకి తెలుసు కదా. అసలు తను ఊళ్ళోనే ఉంటూ వీళ్ళందరిళ్ళకి అన్నయ్య భోజనానికి వస్తాడని చెప్పటం ఏమిటి?
ఎంత ఆలోచించినా నా బుర్రకి ఏమీ తట్టలేదు. ఇక టెన్షన్ భరించలేక వదినకు ఫోన్ చేశాను. ఫోన్ ఎత్తుతూనే, ఎప్పుడో చేస్తావనుకున్నాను, ఇంత ఆలస్యం చేశావేమిటి అంటూ నవ్వుతూ అన్న వదిన మాటలకు చిర్రెత్తుకొచ్చింది. నాకు తెలియకుండా చుట్టాలందరికీ ఫోన్లు చేసేసి ఏదో ఘనకార్యం సాధించినట్లు నన్ను చూసి నవ్వుతుందా? నేనేమైనా తక్కువ తిన్నానా అనుకుంటూ, ఆహా ఏం లేదు, అన్నయ్యని భోజనానికి పంపించడానికి నీకు మా ఇల్లు గుర్తు రాలేదేమిటా అని అడగటానికి చేశాను అన్నాను. అసలు విషయం నాకు తెలిసిపోయిందన్నట్లు. మీ ఇంటికి అస్సలు పంపకూడదమ్మా మీ అన్నయ్యని, ఎందుకంటే మీ అన్నయ్యకి ఎంచక్కా ఎలా కావాలో అలాగా ఎంతో ప్రేమగా చేసి పెడతావు అంది. అబ్బా అసలు సంగతి ఏమిటో చెప్పు వదినా, ఈ సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నాను అడిగాను. సరే విను, నీకు మీ అన్నయ్య సంగతి తెలుసు కదా, ఏం చేసినా దానికి ఏదో ఒక వంక పెట్టకుండా తినరు. పెళ్ళైన కొత్తల్లో ఆ కామెంట్లన్నీ నిజమేననుకుని ఎంతో కష్టపడి మీ అన్నయ్యకి ఇష్టమయ్యేవన్నీ రుచిగా చేయటం నేర్చుకున్నాను. ఎంత బాగా చేసినా సరే దానికి వంక పెట్టే కారణం లేకపోతే మొన్న చేసినట్లు లేదో అంటారే తప్ప ఏ పూట కంచం ముందు కూర్చుని తినేదాన్ని ఎంజాయ్ చేస్తూ తినటం అనేదే లేదు. కొన్నాళ్ళు ఉడుక్కునేదాన్ని, ఇంకొన్నాళ్ళు దెబ్బలాడేదాన్ని. అన్నీ చేసి ఇంకా ఈయనగారి స్వభావమే ఇది అనుకున్నాక నా మనసు శాంతపడింది. అప్పటి నుంచి తింటున్నప్పుడు మీ అన్నయ్య ఏ కామెంట్ చేసినా పట్టించుకోవటం మానేశాను. అప్పటి నుంచి నాకెంతో మనశ్శాంతిగా ఉంది. కానీ నిన్న ఏ మూడ్లో ఉన్నారో వంకలు పెట్టడం మరీ ఎక్కువైపోయింది. ఆ పిన్నిని చూడు, ఈ వదిన్ని చూడు ఎంత బాగా చేస్తారో అంటూ పోలికలు కూడా మొదలుపెట్టారు. ఇంకా నాకు విసుగొచ్చేసింది. అలాగైతే వాళ్ళింటికే వెళ్ళి తినండి అన్నాను. ఎంచక్కా హాయిగా వెళ్తాను, కడుపు నిండా హాయిగా తింటాను అన్నారు. అంతే, ఇవాళ లేస్తూనే ఆయన ముందే వాళ్ళందరికీ ఫోన్లు చేసి మీ అన్నయ్య వాళ్ళింటికి ఓ వారం పాటు భోజనానికి వస్తారని చెప్పేశాను అంది వదిన. దానివల్ల నీకేమిటి వదిన లాభం? అన్నయ్య వాళ్ళిళ్లల్లో ఎంచక్కా తిని నీ వంటకి ఇంకా వంకలు పెట్టొచ్చు కదా. అయినా నువ్వు ఊళ్ళో ఉండగా అన్నయ్య వాళ్ళింటికి భోజనానికి రావటం ఏమిటో అర్థం కాక వాళ్ళు నన్ను అడుగుతున్నారు అన్నాను. మరి నువ్వేం చెప్పావు? నిన్నడిగి చెప్తానన్నాను వదినా. అవునా, ఉండుండు, మీ వరలక్ష్మి ఫోన్ చేసింది, ఇప్పుడే మళ్ళీ చేస్తాను అంది వదిన. ఈసారి నేను ఒగ్గపట్టుకుని కూర్చున్న ఓ పావు గంట దాటాక వదిన దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ ఎత్తగానే తెరలు తెరలుగా వదిన నవ్వు. అలా నవ్వుతూనే ఉంది. ఎంతసేపటికి ఆపదే. ఏమైంది వదినా, ఎందుకు నవ్వుతున్నావు అడిగాను. వదిన బలవంతంగా ఆపుకున్నట్లుంది నవ్వుని.
సరిగ్గా నేను అనుకున్నట్లే అయ్యింది. మీ వాళ్ళందరికీ తెలుసుగా మీ అన్నయ్య సంగతి, ఏదైనా మొహం మీదే అనేస్తారు, అసలు చాటు మాటు లేదుగా. అలాగే ఇదివరకు కూడా వాళ్ళిళ్లకు వెళ్ళినప్పుడు వంటల గురించి ఏదో అన్నట్టున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ మీ అన్నయ్య భోజనానికి వస్తున్నాడంటే అవన్నీ గుర్తొచ్చుంటాయి. ఏదో ఓ పూటైతే ఊరుకుంటారు కానీ వారం పాటు ఇవన్నీ భరించటం వాళ్ళ వల్ల కాదనుకున్నారో ఏమో. ఒక్కొక్కరు ఫోన్ చేసి ఊరెళ్తున్నానని ఒకరు, ఈ మధ్య ఒంట్లో బాగోలేక వాళ్లే చప్పుడు తిళ్ళు తింటున్నామని ఇంకొకరు, మధ్య మధ్యలో పెళ్ళిళ్ళు అవి ఉన్నాయని మరొకరు, ఇలాగా ప్రతి వాళ్ళు ఏదో ఒక సాకు చెప్పి మీ అన్నయ్యను వాళ్ళింట్లో ఓ వారం పాటు భోజనం పెట్టలేకపోయినందుకు విచారం వెలుబుచ్చారు చెప్పింది వదిన. అందరి ముందు అన్నయ్యను చిన్నపుచ్చటానికి కాకపోతే అసలు ఇదంతా నువ్వెందుకు చేసినట్టు అడిగాను నేను. హబ్బో, మహా దిగొచ్చిందమ్మా ముద్దుల చెల్లెలు. ఏదో ఓసారి వంట కుదరకపోతే బాగులేదంటే ఊరుకోగలను కానీ ప్రతి పూట ఎంతో శ్రద్ధగా ఆయనకు కావలసినవి కావలసినట్టు చేసి పెడుతూ ఉంటే చక్కగా తినకుండా మెచ్చుకోకపోవటం మాట అటుంచి లేని వంకలు కూడా గుర్తు చేసుకుని మరీ సతాయిస్తారా? అసలు అన్నం ముందు కూర్చుని అన్నపూర్ణలా వడ్డించిన ఇల్లాలి మనసు తెలుసుకోకుండా ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేసేవాళ్ళకి ఇలా ఓసారి చేస్తే గానీ తెలిసిరాదు. ఇన్నాళ్ళు మా పిన్ని మా వదిన అంటూ మురిసిపోయిన మీ అన్నయ్య వాళ్ళ మాటలు వినగానే సైలెంట్ అయిపోయారు. ఇంకేం మాట్లాడతారులే, ఆయన అంటే పడేది నేను ఒక్కదాన్నేనని తెలిసాక మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయారు. మీ అన్నయ్యకి సంగతి తెలియాలనే ఇలా చేశాను. ఒక్క మీ అన్నయ్యకే కాదు స్వర్ణ, ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తినాలని కమ్మగా వండిపెట్టే భార్యలను చిన్న చూపు చూసే మగవాళ్ళందరికీ ఇలాగే చెయ్యాలి. ఇంకా కొన్నాళ్ల పాటు మీ అన్నయ్య నా వంటకి వంకలు పెట్టరనే అనుకుంటున్నాను, ఏమంటావు అంది. వదిన మాటలకు ఏమనాలో నాకు తోచలేదు, కానీ అవునేమో అని మటుకు అనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.